హాయ్ హలో నమస్తే, నేను మీ Telangana Mahesh. దిశ పత్రికలో ఒక అసైన్ ల్యాండ్ గురించి ఒక అద్భుతమైన ఆర్టికల్ వచ్చింది. రీఅసైన్మెంట్ కోసం త్వరలో జిల్లా కమిటీలు. అంటే రీఅసైన్మెంట్ అంటే ఏంటంటే గతంలో అసైన్మెంట్ చేసిన భూములను ఎవరైనా కొనుగోలు చేసినా దాన్ని చేసి దాని నుంచి విచారణ చేసి అది అర్హులా కాదా అని చెప్పేసి వీళ్ళకి ఇవ్వచ్చినా ఇవ్వరాదా, లేదు అని అంటే అది ప్రభుత్వం తీసుకోవాలి. అట్లాంటి ఆలోచన ఒక జిల్లా కమిటీ ఏర్పాటు చేసి దానికి సంబంధించిన ఏమో చేద్దామని చెప్పేసి ఆలోచన ఉన్నట్టు తెలుస్తుంది. గైడ్లైన్స్ విడుదలైన తర్వాతనే అమలుపై స్పష్టత అంటే ఏంటి గైడ్లైన్స్, దీనికి సంబంధించిన విధి విధానాలు ఎట్లా, మరి దాన్ని తీసుకోవడమా లేకపోతే వాళ్ళకి ఇవ్వడమా, లేదా దాన్ని ఎట్లా చేద్దామా అని చెప్పేసి వాళ్ళకి ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ గతంలోనే వాస్తవానికి ఏంటంటే పెద్దల చేతుల్లోకి ఈ అసైన్ భూములు వెళ్ళిపోయినట్టు అనేక చోట్ల సాదా బైనామాతోని అమ్మకాలు జరిగినట్టు ఒక కమిటీ, ఏం కమిటీ అంటారంటే టాస్క్ ఫోర్స్ అండ్ ల్యాండ్స్, ఇది గతంలోనే చెప్పిందంట. ఇప్పుడు ఏంది, ఈ భూమిని మనం స్వాధీనం చేసుకుండా లేదా మళ్ళీ వాళ్ళకి అసైన్ చేయడమా, దాన్ని ఎట్లా, దాన్ని లేదు అని అంటే దాన్ని ఏంటంటే ఇప్పుడు తీసుకోవడం అంటే చాలా కష్టతరం కాబట్టి కొన్ని న్యాయపరమైన చిక్కులు ఉంటాయి కాబట్టి దాన్ని ఏం చేయాలి, దాన్ని మరి ఏమన్నా ప్రభుత్వానికి ఆదాయం చేకూరలా ఏదైనా చేద్దామని చెప్పి ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రభుత్వం ఏంటంటే పరిష్కారానికి కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆ వార్త ఏంది ఇప్పుడు చూద్దాం. రీఅసైన్మెంట్ కోసం త్వరలో జిల్లా కమిటీలు అంటే మనం ఇప్పుడు చెప్పినట్టు రీఅసైన్మెంట్స్ కోసం అంతకుముందు గతంలో పేదలకు ఎవరికైనా భూములు ఇచ్చిండి మళ్ళీ ఎవరైనా కొనుక్కుంటే వాళ్ళు కూడా నిరుపేదలు అయి ఉంటే రీఅసైన్ చేద్దామని చెప్పేసి ఆలోచన చేస్తున్నాడు. మన కమిటీ జిల్లాకు ఒక కమిటీ చేద్దామని చెప్పేసి ఆలోచిస్తున్నాడు తెలుస్తుంది. గైడ్లైన్స్ విడుదల తర్వాతే అమలుపై స్పష్టత. ఏంటి అని అంటే గైడ్లైన్స్, దానికి సంబంధించిన విధి విధానాలు, మరి అది ఎట్లా చేయాలనేది ఒక ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని వచ్చి దాన్ని మరి ఇవ్వడమా లేదా తీసుకోవడమా లేకపోతే ఏదైనా చేయాలని ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. పెద్దల చేతిలోకి వెళ్ళిపోయిన పేదల భూములు, వాస్తవం ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పినట్టు చాలా వరకు పేదల భూములు వాళ్ళ అవసరాల రీతినో ఎదుటినో వాళ్ళ అంత భూములు సాదా బైనామా తర్వాత ఇట్లా అనేక చోట్ల సాదా బైనామాతోనే అమ్మకాలు, వాస్తవమే సాదా బైనామాతో చేసుకున్నారు. చాలా రోజులలో సాదా బైనామాతోనే కొనుగోలు జరుగుతాయి. అసైన్ భూముల్లో వెలిసిన కాలనీలు, అపార్ట్మెంట్లు. ఈ అసైన్ భూములలో ఏమైందట అంటే కాలనీలు, అపార్ట్మెంట్లు కట్టిరట. ఏనాడో నిగ్గు తెలిసిన టాస్క్ ఫోర్స్ అండ్ ల్యాండ్స్, ఇది గతంలోనే చెప్పిరట ఇట్లా. సో పేదల భూములలో సో అసైన్ లైన్లలో ఇట్లా ఏంది కాలనీలు అపార్ట్మెంట్ వెలిసినాయి అని చెప్పేసి టాస్క్ ఫోర్స్ అండ్ ల్యాండ్స్ అనే ఒక సంస్థ చెప్పిందట. స్వాధీనం చేసుకోవడం ప్రస్తుతం కష్టతరం, ఎందుకంటే వాళ్ళు సాదాబైనం చేసుకొని దాన్ని ఏదో పద్ధతిలో పిఓటి సార్ కొన్ని ప్రభుత్వం లోబడే వాళ్ళు ఆల్రెడీ ఒకళ్ళ హక్కులు పొంది ఉంటే అది తీసుకోవడం అనేది న్యాయపరమైన చిక్కులు ఉంటాయి కాబట్టి తీసుకోవడం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఆదాయం సమకూరేలా నిర్ణయాలు అవకాశం. సరే అది పోయి సరే అది ఆల్రెడీ వాళ్ళకు ఒకళ్ళ వాళ్ళకు పట్టా అయి ఉంటే దీన్ని ఏదన్నా మనం ఏంది ఆదాయం కనీసం గవర్నమెంట్కి ఆదాయం వచ్చేటట్టు ఒక నిర్ణయం తీసుకోవాలని ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అసైన్ ల్యాండ్స్కు హక్కులు కల్పిస్తామని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో చెప్పింది. చాలా మన కాంగ్రెస్ ప్రభుత్వము మొన్న వచ్చే ముందు ఏం చెప్పింది, తన హామీలలో భాగంగా పేదలకైతే ఎవరైతే దున్నుకుంటారో వాళ్ళకి అసైన్ భూమి మేము పట్టాలు ఇస్తామని చెప్పేసి వాళ్ళ హామీ ఇచ్చిర్రు. సో దాని గురించి అది మేనిఫెస్టోలో చెప్పిందని చెప్పేసి రాసిండు. అయితే ఆ హామీ నెరవేర్చడంలో అనేక చిక్కుములు ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించినట్లు తెలిసింది. ఉంటుంది ఇబ్బంది ఉంటుంది, ఎందుకనంటే వాళ్ళు ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్, ఇబ్బందికరమైన వాతావరణమే ఉంటుంది. ఒక రైతు నుంచి ఇంకో రైతుకు భూమి చేయాలంటే అది ఇబ్బందికరమైన వాతావరణమే. అయినా సమస్యను ఒక కొలిక్కి తెచ్చేందుకు కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. రీ అసైన్మెంట్ కోసం ఉమ్మడి రాష్ట్రంలో ఎమ్మెల్యే చైర్మన్గా, ఆర్డీఓ కన్వీనర్గా అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి కమిటీలు ఉండేవి. అయితే కేసీఆర్ హయాంలో 2017లో పీఓటీ చట్టాన్ని సవరించారు. రీ అసైన్మెంట్ అధికారాలను కలెక్టరు కట్టబెట్టారు. గతంలో ఉన్న కేసీఆర్ గారు ఏం చేసిండంటే దీనికి చైర్మన్ ఎవరు ఉంటుండంటే ఎమ్మెల్యే ఉంటుండే, దానికి ఆర్డీఓ the కన్వీనర్గా ఉంటుండే. కాకపోతే 2017 చట్టం పీఓటీ చట్టం తీసుకొచ్చింది కేసీఆర్, దాన్ని రద్దు చేసేసిండు. దీన్ని ఏం చేసిండంటే దీని పూర్తి బాధ్యతలు కలెక్టర్ ఆధీనంలో తీసుకొచ్చిండు. ఎందుకంటే జిల్లాలో ఉన్న భూమిని కాపాడాలంటే కామన్గా ఎమ్మెల్యేలు పోతూ ఉంటారు, ఒక అధికారి ఉండాలని చెప్పేసి ఎమ్మెల్యే మన ఎవరిని కలెక్టర్ గారిని దీనికి ఒక దాని పూర్తి స్థాయి అధికారులు కలెక్టర్ గారికి ఇచ్చేసినప్పుడు రీఅసైన్మెంట్ అధికారిని కలెక్టర్ కట్టబెట్టారు. దీంతో దరఖాస్తులు పరిష్కారానికి నోచుకోలేదు. అయితే ఇప్పుడు ఈ ప్రక్రియను జిల్లా స్థాయి కమిటీలకు అప్పగించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం జిల్లాలో చిన్నదిగా ఉన్నందున జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, ఎమ్మెల్యే, కలెక్టర్తో కమిటీలు వేయాలని ప్రాథమికంగా నిర్ణయించుకున్నట్లు సమాచారం. సరే, ఇప్పుడు అదంతా పక్కకెడితే ఇది చాలా కష్టదాయకమైన విషయమే. ఎందుకంటే భూ హక్కులు ఇవన్నీ కోర్టుతో సంబంధించిన తన వ్యవహారాలు ఉంటాయి కాబట్టి కొంచెం ఇది కష్టమైన వ్యవహారమే. సరే, ఇది ఏంది, జిల్లా మంత్రిను ప్లస్ ఎమ్మెల్యేను కలెక్టర్తోని వీళ్ళు కమిటీ చేసి ప్రాథమికంగా నిర్ణయించిన సమాచారం. సరే చూద్దాం ఇది ఎంతవరకు జరుగుతుంది, ఏంది పూర్తి స్థాయిలో. సరే, పేదల పట్టాలు ఇవ్వాలనేది చాలా చాలా సంతోషమైన విషయం. సరే, ఏ ప్రభుత్వం చేసినా కూడా ఒక మంచి పని చేసినప్పుడు దాన్ని మనం అభినందించాలి.
దీంతో పట్టాలు లేకుండానే దున్నుకుంటున్న పేదలకు ఆన్లైన్ చేయడం, అసైన్ భూములను వివిధ పద్ధతిలో కొనుగోలు చేసిన వారికి పేదలు ఉంటే వారికి రీఅసైన్ చేయడం వంటి వాటికే పరిమితం కానట్లు సమాచారం. సరే, ఎవరైనా పేదలు ఉండి సరే వాళ్ళ అవసరాలు అయితే కొనుక్కున్నా కానీ నేను రీఅసైన్ చేయాలని చెప్పేసి వీళ్ళు నిర్ణయిస్తున్నట్టు తెలుస్తుంది. 20 ఏళ్ళు గడిచిన ఆ సైనికులను ఆంధ్రప్రదేశ్లో శాశ్వత హక్కులు కల్పించారు. అయితే ఇలా తెలంగాణలో శాశ్వత హక్కులు కల్పించాలనే అంశంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అమ్ముకునే హక్కులు కల్పించాలని కొందరు చెబుతుండగా అలా చేస్తే ఆ కాస్త భూమి కూడా పేద బడుగు వర్గాల నుంచి దూరం అవుతుందని మరికొందరు చెప్తున్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో 25 లక్షల ఎకరాలకు పైగా ఉన్న అసైన్ భూములను అమ్ముకునే అధికారం కల్పిస్తే చోటు చేసుకునే పరిణామాలపై అధ్యయనం చేయాల్సి ఉన్నది. రాష్ట్రంలో ఇప్పటికే రియల్ ఎస్టేట్ రంగం మందగించడంతో ప్రచారం సాగుతుండగా అసైన్ భూములను అమ్ముకునే అవకాశం కల్పిస్తే ఎటువైపు దారితీస్తుందనే ఆందోళన అధికార వర్గంలో ఉన్నది. వాస్తవం పూర్తి అట్లా చేయడం వల్ల కూడా ఏమవుతానంటే పేదల నుంచి అది ఏమైందంటే ఆ పేదల నుంచి భూమి ఆ పెద్దల చేతిలోకి వెళ్ళిపోయినప్పుడు అది రియల్ ఎస్టేట్ వెంచర్గా, అది వ్యవసాయ భూమి కాకుండా అది వెంచర్లుగా ప్లస్ ఫ్లాట్లుగా అవుతుంది. సో పూర్తి అధికారాలు ఇవ్వకపోవడమే చాలా ఉత్తమం. అది ఎవరు దున్నుకుంటారో వాళ్ళకి పట్టా చేసి పూర్తి అధికారాలు ఇవ్వకుండా అది చేస్తేనే అధికారం అట్లా ప్రభుత్వం అట్లా ఆలోచిస్తేనే బాగుంటుంది. అది పూర్తి అధికారాలు ఇస్తే కూడా రేపు అది తీవ్ర పరిణామాలకు చోటు చేసుకోవచ్చు. లక్షలాది ఎకరాలు అన్యాక్రాంతం. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే లక్షలాది ఎకరాల అసైన్ భూములను చేతులు మారినట్టు అంచనా. కొన్నిటికి సేల్స్ డీడ్ ఉండగా చాలా వరకు నోటరీలతోనే క్రయ విక్రయాలు జరిగాయి. దీని సారాంశం ఏంటంటే మన రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో సేల్స్ డీడ్ ద్వారా కొన్ని మరియు ప్లస్ సాదా బైనామా ఏంటి మన బాండ్ పేపర్ల ద్వారా క్రయ విక్రయాలు అంటే కొనుగోలు అమ్మకాలు జరిగినాయి అని చెప్పేసి దీని సారాంశం. రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి, మెదక్, నల్గొండ, యాదాద్రి, భువనగిరి జిల్లాలో చేతులు మారని అసైన్ భూములు ఉంటే ఆశ్చర్యపడాల్సిందేనని అధికారులు చెప్తున్నారు. ఈ అధికారులు చెప్తే దానికి ఎవరేం చేస్తారు? ఇప్పుడు అధికారులు ఏం చేస్తున్నట్టు చేతులు మారినాయని మీరే చెప్తున్నప్పుడు మరి మీరేం చేస్తున్నట్టు? అసలు చేతులు మారుతున్నాయి అని చెప్పేసి మీరు ఇట్లా చెప్తే మరి మీరు ఏం చేస్తున్నట్టు? మీరే అన్నప్పుడు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మారుతూనే ఉంటాయి. వేలాది ఎకరాల భూమి ధరణిలో రికార్డులో ఉన్న హక్కుదారులు స్వాధీనంలో లేదని, కొన్ని ప్రాంతాల్లో అసైన్ భూములు కూడా రికార్డులో పేర్లు మారాయి, హక్కుదారులుగా లబ్ధిదారులను బదులుగా పెద్దల పేరు చేర్చిన ఉదాహరణ అనేక ఉన్నాయి. అసైన్ భూములను కొనుగోలు చేయొద్దని చట్టాలు చెబుతున్నా ఈ దందా సాగుతూనే ఉన్నది. దశాబ్దాలు ఎలాంటి రిమార్కులు రాయకుండానే రికార్డులో పేరు మార్చిన భూములు అనేకం ఉన్నాయి.
చేసే తప్పు చేస్తారు. ఇప్పుడు రికార్డులు మారినాయి అది అని అంటే వట్టిగా మారే కదా, అధికారులు ఎవరో సహకరిస్తేనే అవి మారుతాయి. మళ్ళీ మీరే ఇట్లా చెప్పడం అనేది కరెక్ట్ కాదు. రెవెన్యూ స్టాంపులు అండ్ రిజిస్ట్రేషన్, హెచ్ఎండిఏ, పంచాయతీ అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు అండదండలతో అసైన్ భూములకు కూడా ముటేషన్ చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. దున్నుకొని బతికేందుకు ఇచ్చిన భూముల్లో డూప్లెక్స్లు, బహుళ అంతస్తుల భవనాలు దర్శనమిస్తున్నాయి. అయితే అసైన్ భూములను కొనుగోలు చేసిన వారిలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల అనుచరులు. ఇవైతే ఏంటంటే ఈ అసైన్ భూములు కొనుగోలు చేసిన వాళ్ళంటే ఎవరు ఉన్నారట అంటే మంత్రులు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ సంబంధించిన అనుచరులే చెప్పి ఉన్నారని చెప్పి చెప్తున్నారు. వారి పేర్లు చెప్పుకునే వారు అధికంగా ఉన్నట్లు సమాచారం. అధికారుల దగ్గరకు వచ్చిన వారిలో పెద్దల పేర్లు చెప్పి పనులు చేయించుకున్న వారే ఉన్నారు. ఎవరైనా వారి మాట వినకపోతే అధికారులు బదిలీ చేయించిన ఉదంతాలు సైతం. సరే, అది ఏం జరిగినా ఎట్లా జరిగినా రేపు ఇప్పుడు జరిగే సరే ఇప్పుడు చేసే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసే ఈ చిక్కుముళ్ళు అనేది చేస్తానని ఒకటి వాళ్ళు ఆలోచన చేస్తారు కదా. సరే, గతంలో పొరపాట్లు చేసిరని అన్నప్పుడు ఇప్పుడు మీరు ఎట్లా పొరపాటు జరగకుండా ఎట్లా చేస్తారన్నది మీకు పెద్ద సమస్యనే. చూద్దాం మరే. ఏదేమైనా పేదలకు అసైన్ భూములు పట్టాలు ఇవ్వాలని చాలా మంచి శుభ పరిణామం. ఇది ఎవరెవరు నిరుపేద రైతు ఉన్నాడో వాళ్ళందరికీ 100%గా మనం పట్టాలు ఇవ్వాలి. ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేయాలి. ఈ విషయం మీకు నచ్చినట్టయితే like, share, subscribe Telangana Mahesh YouTube channel. Thank you.